హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ల పంపిణీ భాగంగా అదిరిపోయే శుభవార్తలు వెల్లడించడం జరిగింది. Welcome back to VG updates YouTube channel. ఇక ఈరోజు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ జిల్లాలలో మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు, ఆసరా పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ అవుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఇప్పుడు పంపిణీ అయిపోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అవి కొత్త పెన్షన్ డబ్బులా లేదంటే పాత పెన్షన్ డబ్బులా అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక ఈ వీడియోలో వచ్చేసి telaganaలో మొన్నదాకా పంపిణీ చేసినటువంటి ఆగస్టు నెల ఆసరా పెన్షన్ డబ్బులు అనేది కొంతమందికి అయితే ఇంకానైతే జమ కాలేదు. సో అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఆ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, ఆసరా పెన్షన్ డబ్బులు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన telagana రాష్ట్ర ప్రభుత్వం తిరిగి మరలా ఆ పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని భారీగానైతే కీలకమైన రూల్స్ అండ్ అప్డేట్స్ని విడుదల చేసింది. ఇక మన telaganaలో ఇప్పుడు పంపిణీ అయిపోతున్నటువంటి పెన్షన్ డబ్బులు అవి కొత్త పెన్షన్ డబ్బులా లేదంటే పాత పెన్షన్ డబ్బులు అనేది తెలుసుకుందాము. ఇక మనకి ఇప్పటివరకే జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మనకి అనేక రకమైన ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వం రాబడుతుంది కాబట్టి telaganaలో కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని మొదటిగానైతే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరానైతే మనకి జరగబోతున్నటువంటి సంస్థల ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్లు telaganaలో ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు. మనకి మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఇప్పుడు పంపిణీ అయిపోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్లు అవి కొత్త పెన్షన్ల, పాత పెన్షన్ల, ఆ సెప్టెంబర్ నెల పెన్షన్లు ఈ అక్టోబర్లో ఏ తేదీ నుంచి పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా ఎవరైనా లైక్ చేయకుంటే తప్పకుండా లైక్ చేయాలని అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన telagana రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు మనకి ఈ నెలలో జరగబోతున్నటువంటి, వచ్చే నెలలో జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా దీపావళి పండుగ కానుకగా మన telaganaలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ విషయం భాగంగా అనేక రకమైన కొత్త అర్హతలు అనేది పెట్టడం అయితే జరిగింది. నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులను గుర్తించి నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త అర్హతల జాబితాని సిద్ధం చేసి ఈ నెల చివరి ఆఖరిలో రిలీజ్ చేసినట్లయితే నవంబర్ నెల చివరి ఆఖరిలో లేదంటే నవంబర్ నెల రెండో వారం నుంచి మన తెలంగాణలో కొత్త పెన్షన్లను పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేసింది. ఇక ఎవరైతే ఇప్పుడు 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికి 4016 రూపాయలు, 4016 రూపాయలు వికలాంగులు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి ఈ 2025 ముగియక ముందే మనకి డబ్బులను అయితే సిద్ధం చేసి ఈ పథకాన్ని, కొత్త పథకాన్ని, పెన్షన్ల పథకాన్ని రిలీజ్ చేయాలని అయితే మనకైతే భారీగానైతే అప్డేట్స్ని తెలపడం అయితే జరిగింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల నిధులు కూడా ఈ నెలలోనే కొత్త పెన్షన్ డబ్బులు విడుదల చేసినప్పుడు విడుదల చేయనున్నట్లు సమాచారం అయితే మనకి ఇప్పటిదాకానైతే ఉండడం అయితే జరిగింది. ఇక ఈ నెల అక్టోబర్ నెల 22, 24 తారీఖు నుంచి పంపిణీ అయిపోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. అవి తిరిగి మరలనైతే మనకి పాత పెన్షన్లు 4016 రూపాయలు ప్లస్ 2016 రూపాయల డబ్బులను అయితే జమ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ అక్టోబర్ నెల 22వ తారీఖు నుంచి మొదటి హైదరాబాద్లో ఉన్నటువంటి జిల్లాలలో పెన్షన్లను అయితే పంపిణీ చేస్తూ జీవోనైతే విడుదల చేసింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.